మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దాదాపు 20 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూ ఉంది. ఉమ్మడి జిల్లాలో ఒకసారి చూస్తే 7 సీట్లు, కడప పార్లమెంట్ జిల్లాలో ఒకసారి పరిశీలిస్తే 7లో 5 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. 1999 తర్వాత అంటే 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఈరోజు గెలిచిందంటే అది పార్టీ మీద, పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, కడప జిల్లాలో సమిష్టిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోటీ చేసిన అభ్యర్థులు కానీ అందరూ చేసిన సమిష్టి కృషి. ఆ కృషి వల్ల ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో 7లో 5 సీట్లు గెలవడం నాకు జిల్లా అధ్యక్షునిగా చాలా సంతోషాన్ని ఇచ్చింది, చాలా సంతృప్తినిచ్చింది. ఎందుకంటే 2019లో ఓడిపోయినప్పుడు, అన్ని స్థానాలు కోల్పోయినప్పుడు కొంత బాధ కలిగించిన ఈరోజు ఆ సంతృప్తినిచ్చిందంటే అది కడప జిల్లా ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరపున జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ప్రజలకందరికీ కూడా ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండా. చాలామంది కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, భూదందాలకు పాల్పడినారు, అమాయకుల భూములు లాక్కుండే పరిస్థితి చేసినారు, అధికారులను అడ్డం పెట్టుకొని ఆన్లైన్ చేయించుకొని వాళ్ళ ఆస్తులు కొట్టేసే ప్రయత్నం చేసినారు. నేను ఈ సందర్భంగా కడప విషయానికి వస్తే ఒక మాట చెప్తా ఉండా. 10 సంవత్సరాలు అంజద్ బాషా ఎమ్మెల్యే, డిప్యూటీ ముఖ్యమంత్రి అంట. ఏం చేశావయ్యా నువ్వంటే చిల్లర పనులు చేశారు, అవినీతి, అరాచకం, సామాన్యులను కూడా అమాయకులను కూడా భయభ్రాంతులు గురి చేసినారు. ఓట ఎక్కడేస్తున్నారు, ఓటేయండి అని చెప్తే ప్రజల దగ్గరికి పోతే మాట్లాడలేని పరిస్థితులు చూసాం. అంత సైలెన్స్ ఉన్నింది, అంత సైలెన్స్ ఉన్నారు ఓటర్లు, మాట్లాడేదానికి కూడా భయపడ్డారు. ఈరోజు చెప్తున్నాం, ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ సమస్యలను చెప్పుకుండేదానికి మీరు రండి, మేమున్నాం, నీతివంతమైన పరిపాలన అందిస్తాం. కడపలో ఏ గూండా కానీ, ఏ రౌడీ కానీ, ఏ భూ కబ్జాదారుడు కానీ కనిపిస్తే చట్టపరంగా చర్యలు తీసుకొని జైల్లో పెట్టిస్తాం. అటువంటి అరాచక పాలన ఉండదు ఇక్కడ. నీతివంతమైన పాలన జరుగుతుంది. అభివృద్ధి చెందిన కడపగా చెయ్యాలనేదే మా ధ్యేయం. ఎన్నో ఆశలు పెట్టుకొని కడపలో కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఒక మహిళని ఎన్నుకున్నారు. మహిళా అభ్యున్నతి కోసం మేము పాటుపడతాం.
ఏం మాట్లాడారు వీళ్ళు? ఒక మహిళ పోటీ చేస్తూ ఉంటే అనరాని మాటలు మాట్లాడినారు. ఏ భాష కావాలంటే ఆ భాష మాట్లాడినారు. పోలీస్ స్టేషన్ లేకి లోపలికి పోయి దాన్ని ఆధీనం లేకి తీసుకొని ఈ ఎమ్మెల్యే సోదరుడు మాట్లాడిన మాటలు కడప ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు, క్షమించరు అతన్ని. బయట ప్రెస్ మీట్ పెట్టి ద్వారకానగర్కి వస్తాం, నా ఇంటికి వస్తాం, నన్ను కొడతామని చెప్పి మాట్లాడినారు. సంస్కారహీనులు. ఈరోజు ఎక్కడ దాక్కున్నారు వీళ్ళంతా? ఎక్కడున్నారు వీళ్ళు? నా ఇంట్లో అడ్రస్ తెలీదా వీళ్ళకు? అడ్రస్ తెలియకుంటే తెలియజేస్తాం, రమ్మనండి. అంత అహంకారమా? కొలెస్ట్రాల్ పెరిగిపోతే మనిషిలో ఏం మాట్లాడతాడో అర్థం కాదు. ఏమనుకుంటున్నావు మిస్టర్ భాష? నిన్ను నీ కుటుంబాన్ని నోరు హద్దుల్లో పెట్టుకో. నువ్వు చేసిన అక్రమాలు, అన్యాయాలు, వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతమైనాయి, భూములు అన్యాక్రాంతమైనాయి, ప్రభుత్వ భూములు అంత అన్యాక్రాంతమైనాయి. ఇవన్నీ కూడా వెలికి తీస్తాం, ఆర్డీఓ గారితో విచారణ చేపిస్తాం. చట్టపరంగా తప్పు చేసిన వాడిని శిక్ష పడే వరకు తెలుగుదేశం ప్రభుత్వం వదిలిపెట్టదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. చట్టం పని తాను చేసుకొని పోతుంది, దీంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు. అభివృద్ధికి మేము కంకణబద్దులై ఉండాం, మాకు కక్ష సాధింపులు అవసరంలే. అయితే చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. చట్టం చేసే పనిలో మేము జోక్యం చేసుకోం. తప్పు చేసిన వాళ్ళను చట్టం వదిలిపెట్టదని రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరిచింది. ఎక్కడెక్కడ దాక్కున్నారో ఈ గూండాలు, రౌడీలు, భూ కబ్జాదారులు, గాంజా పెడ్లర్సు వాళ్ళందరూ కూడా తొందరగా కడప నగరం వదిలిపెట్టి పోవాలని చెప్పి వాళ్ళకందరికీ కూడా వార్నింగ్ ఇస్తూ ఉండా. కడపలో అరాచకం కనపడిందంటే మళ్ళీ చట్టం ఒప్పుకోదనే విషయాన్ని, చట్టం ఏ విధంగా మీ మీద చర్యలు తీసుకుంటుందో దాన్ని మీరు చూస్తారు. వారం రోజుల లోపల ఈ కబ్జాదారులు, ఈ రౌడీలు, రాక్షసులు, ముఖ్యంగా గాంజా పెడ్లర్లు, బంగారు స్మగ్లింగ్ చేసే వ్యాపారస్తులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఎవరెవరు అండలదండలు ఇచ్చినారో కూడా మాకు తెలుసు. స్మగ్లర్స్ వీళ్ళెవ్వరు కూడా ఇక్కడ ఉండకూడదు, వీళ్ళు వెళ్ళిపోవాలి కడప నుంచి. కడప ప్రశాంతంగా ఉండాలా, కడప ప్రజలు సంతోషంగా రోడ్ల మీద తిరగాల, ముఖ్యంగా మహిళలు ఆనందంగా ఉండాలా. ఎవరి ఆస్తులు వాళ్ళు నా ఆస్తి నాకుందని చెప్పి స్వేచ్ఛగా బతికే విధంగా, రాత్రిపూట హాయిగా నిద్రపోయే విధంగా లా అండ్ ఆర్డర్ను మేము కాపాడుతాం. పోలీసులకు చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా స్వేచ్ఛ ఇస్తాం. అవినీతి అధికారులు ఉండకూడదు. ప్రజలను, పేద ప్రజలను ఏడిపించి లంచాలు తీసుకున్న అధికారులు కూడా ఎక్కడా ఉపేక్షించేది ఉండదు.